ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం మీ భయాన్ని భంగపరచండి ఇలా. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో మనం భయపడాల్సింది ఏమైనా ఉంది అంటే అది ఒక మన భయమే అంటారు రూజ్వెల్ట్. ఎందుకంటే ఎంతోమంది వారు కోరుకున్న జీవితాన్ని వారు జీవించకుండా వారిని ఆపేది వారి భయమే కాబట్టి. రాజమౌళి దర్శకత్వం వహించిన మర్యాద రామన్న సినిమాలో సునీల్ పాత్ర ఆ ఇంటి గడప దాటాలంటే భయపడినట్టుగా ఎంతోమంది వారి భయాలు గీసిన గీతని దాటలేరు. చాలామందికి ఒక్క దెబ్బ తాకితే కలిగే నొప్పి కన్నా ఆ దెబ్బ ఎక్కడ తాకుతుందో అనే భయం వల్ల కలిగే ఆందోళనే ఎక్కువ ఉంటుందట. వాస్తవానికి భయం మంచిది కాదు, చెడ్డది కాదు. ఆ భయానికి మన ప్రతిస్పందనే మనకి మంచి చెడులను నిర్ణయిస్తుంది. అయితే ప్రమాదాల నుంచి మనని సురక్షితంగా ఉంచడానికి భయం ఒక స్నేహితుళ్లా కూడా పనిచేస్తుంది. కానీ అదే భయం మనని తన బందీఖానాలో బంధిస్తే మాత్రం మనకి చాలా నష్టమవుతుంది. కాబట్టి ఈ భయాన్ని మనం తెలుసుకుని మనం తీసుకోవలసిన కొన్ని నిర్ణయాలకు దీన్ని ఒక టూలుగా వాడుకోవటం మంచిది. మనం భయం యొక్క సూచనలు తీసుకోవాలి, కానీ భయం గుప్పెట్లో గూడు కట్టుకోవద్దు. అయితే మన చాలా భయాలకి మూల కారణం ఆ విషయంలోని మన అజ్ఞానం లేదా ఆ విషయం మనకి అర్థం కాకపోవడం. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి లిఫ్ట్ వాడినా లేదా విమాన ప్రయాణం చేసినా లేదా తనకు అంతగా తెలియని ఏ కొత్త పని చేసినా కూడా కొంత ఆదుర్ద, భయం కలగచ్చు. కానీ ఆ పనికి సంబంధించిన అవగాహన, జ్ఞానం రాగానే మాత్రం అంత భయం ఉండదు. కాబట్టి అసలు మీకు భయం ఏ విషయంలో వస్తుందో, అది ఎలా పనిచేస్తుందో గుర్తించండి. దాని మూలమేంటో గుర్తించండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరించండి. ఈ విధంగా భయం మీద మీ తిరుగుబాటును ప్రకటించవచ్చు. దీనికి ముందుగా మనం మనని ఏ భయం భయపెడుతుందో ఆలోచించాలి. కొద్దిమందికి జీవితంలో ఏది సాధించలేనేమోనని భయం, కొద్దిమందికి ఒక పనిలో ఓడిపోతామనే భయం, కొద్దిమందికి ఇతరుల ప్రేమని కోల్పోతామేమోనని భయం, మరికొద్దిమందికి ఆర్థిక కష్టాలు వస్తాయేమో అని, కొద్దిమందికి ఉద్యోగం రాదేమోనని, మరికొద్దిమందికి ఉన్న ఉద్యోగం పోతుందేమోనని, కొద్దిమందికి తమని విమర్శిస్తారేమోనని, ఎవరైనా అవమానిస్తారేమోనని, లేదా ఇతరులు తమకి సరైన గుర్తింపు ఇవ్వరేమోనని, ఇలా రకరకాల భయాలలో బందీ అయిపోతారు. ఈ భయాలు మనని ఎలాంటి పని చెయ్యనివ్వకుండా ఒక నిర్జీవ జీవిగా చేసి కట్టిపడేస్తాయి. ఆ సమయంలో ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు మన బ్రెయిన్లో ఒక స్తబ్దతని సృష్టిస్తాయి. ఏ భయమైనా కూడా మన ఎన్నో అవకాశాలను మనకి దూరం చేస్తాయి. ఒక అవకాశం మన ముందుకొచ్చినప్పుడు అది ఒక సమస్యలా కనపడచ్చు. ఆ సమస్యను చూసి మనం భయపడగానే అందులోని అవకాశం మనకి కనపడదు. ఎందుకంటే అప్పుడు మన బ్రెయిన్లో ప్యానిక్ బటన్ పనిచేస్తూ ఏదీ ఆలోచించలేం. చాలామంది వారి కలల్లో జీవించలేకపోవడానికి కారణం వారు వారి భయాలతో జీవించడమే. అందుకే ఈ ప్రపంచంలో ఎక్కువ మంది కలలను చంపేసింది మాత్రం వారి భయాలే అంటారు. అయితే అలాంటి భయం ఒక మానసిక స్థితి మాత్రమేనని మనం గుర్తించాలి. ఆ భయంపై కంట్రోల్ తెచ్చుకుని దాని స్థానంలో ధైర్యం నింపుకోగలగాలి. ఎందుకంటే ఏ భయాన్నైతే మనం జయించలేమో అది మన యొక్క పరిమితిగా మారిపోతుంది. ఆ పరిమితి మన ఎన్నో అవకాశాలకు అడ్డుకట్ట వేస్తుంది. కాబట్టి మన భయాన్ని మనం జయించాల్సిందే.
అయితే భయాన్ని జయించాలంటే ఇంట్లో కూర్చొని ఆలోచిస్తే కుదరదు. బయటికి వెళ్లి పనిలో పడిపోతేనే అది సాధ్యమవుతుంది. అందుకే అంటారు, మనం చీకటికి భయపడం, ఆ చీకట్లో ఏదో ఉందని భయపడతాము. మనం ఎత్తుగా ఉన్న ప్రదేశానికి భయపడం, అక్కడి నుంచి ఎక్కడ పడిపోతామేమో అని భయపడతాం. అలాగే మన చుట్టూ ఉన్న మనుషులకు భయపడం, కానీ వారు ఎక్కడ మనని అవమానిస్తారోనని భయపడతాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మిమ్మల్ని చంపలేని ప్రతి భయం మిమ్మల్ని ఇంకా బలవంతులుగా మారుస్తుంది అని. కాబట్టి ఈ భయాల నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు చూద్దాం. ఏ భయమైనా మీకు రాగానే వచ్చింది అని మీరు గుర్తించగానే మొదటి స్టెప్ 7 దీర్ఘ శ్వాసలు తీసుకోండి. ఎప్పుడైతే దీర్ఘ శ్వాసలు తీసుకుంటారో మీ బ్రెయిన్ రిలాక్స్ అయి ఆలోచించగలదు. ఆ తర్వాత ఈ భయం వల్ల లేదా మీరు భయపడుతున్న విషయం వల్ల ఎక్కువలో ఎక్కువగా మీ జీవితంలో ఏమవుతుంది అని ఆలోచించండి. ఒక్కసారి ఇలా ఆలోచించాక మీరు వెంటనే ఏం చేస్తే మీరు కోరుకున్న ధైర్యం వస్తుందో ఆలోచించండి. ఈ ఆలోచన స్ట్రాంగ్గా కావడానికి మీ భయాన్ని జయించి మీరు కోరుకునే విజయాన్ని సాధించినట్టు ఊహించండి. ఆ తర్వాత మీరు జాగ్రత్తగా మీ లక్ష్యం వైపు ఒక్కో అడుగు ముందుకేయండి. ఇంకా కొంచెం భయం అవుతున్నా కూడా ఒక్కో అడుగు వేస్తూనే ముందుకే వెళ్ళండి. ఎందుకంటే ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా కూడా తను కోరుకున్న వైపు ఒక్కో అడుగు వెయ్యడమే. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చర్చించిన అంశాలను మీరు భయపడే విషయాల్లో ఆచరణలో పెట్టి భయం యొక్క బందీఖానాలో బందీ కాకుండా ధైర్యే సాహసే లక్ష్మి అంటూ ముందుకు సాగండి. All the best.